ఓం గం గణపతే నమ శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాస్తు విజ్ఞాన కార్యక్రమంలో ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉన్న ఒక ముఖ్యమైన వాస్తు సందేహం, అపోహ గురించి సవివరంగా తెలుసుకుందాం. ఆ యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. మనం గృహ నిర్మాణము చేసేటప్పుడు కొంత స్థలాన్ని తీసుకుంటాం. ఆ స్థలంలో గృహం నిర్మిస్తాం. ఈ విధంగా గృహ నిర్మాణం చేయదలిచిన స్థలంలో చాలామంది ఒక దిశకు, అంటే ఏదో ఒక వైపుకి చేర్చి సరిహద్దులు చేర్చి కొడుతూ ఉన్నారు. దక్షిణ భాగం లేదా పడమర భాగాలలో ముఖ్యంగా ఆ వైపు మనకి పెద్దగా అవసరం లేదు, తక్కువ ఖాళీ ఉంటే చాలు, లేదా ఆ భాగాలలో మూతపడాలి అనుకుంటూ సరిహద్దులకు చేర్చి ఏమాత్రము ఖాళీ వదలకుండా గృహ మొదలగు నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇది సరైన పద్ధతా కాదా? గృహ నిర్మాణము చేసినప్పుడు తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం నాలుగు దిశలలోనే కూడా ఏమైనా ఖాళీ స్థలం తప్పకుండా వదిలిపెట్టాలా లేదా వదలకుండా సరిహద్దు చేర్చి కట్టవచ్చా అనేది మనం చూద్దాం. నవభాగం గృహక్షేత్రం చతురస్రం సమంతతః తద్బాహ్యేషు చతుర్దిక్షు చైవం పైశాచికం విదుహు అని ప్రాచీన వాస్తుశాస్త్ర గ్రంథాలలో స్పష్టంగా చెప్పబడింది. అంటే దీని భావం ఏమిటి అంటే, నాలుగు దిక్కుల యందు అంటే తూర్పు కావచ్చు, దక్షిణం కావచ్చు, పడమర కావచ్చు, ఉత్తరం కావచ్చు, ఈ నాలుగు దిక్కుల యందు కూడా స్థలాన్ని తొమ్మిది భాగాలు చేయాలట. అంటే పొడవుని వెడల్పుని తొమ్మిదేసి భాగాలు చేయాలి. ఉదాహరణకి తూర్పు దిశలో స్థలం ఇరవై ఏడు అడుగులు స్థలం ఉన్నప్పుడు దానిని తొమ్మిది భాగాలు చేయాలి అంటే ఒక్కొక్క భాగము మూడు అడుగులు అవుతుంది. అంటే మూడు తొమ్మిదులు ఇరవై ఏడు అడుగులు స్థలం అవుతుంది. ఈ విధంగా పొడవును వెడల్పును కూడా తొమ్మిదేసి భాగాలు చేయగా మొత్తం స్థలం ఎనభై ఒక్క భాగాలు అవుతుంది. ఈ భాగాలలో నాలుగు దిక్కులయందు సరిహద్దులలో అంటే స్థలం చుట్టూ సరిహద్దులలో ఒక్కొక్క భాగం విడిచిపెట్టాలంట. అంటే ఇరవై ఏడు అడుగులు పొడవు, ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉన్నప్పుడు పొడవులో ఇరవై ఏడు అడుగులను తొమ్మిది భాగాలు చేయగా ఒక్కొక్క భాగము మూడు అడుగులు అవుతున్నప్పుడు స్థలం చుట్టూ ఉన్నటువంటి మూడు అడుగుల భాగాన్ని విడిచిపెట్టాలి. నాలుగు దిశలలోని కూడా మూడు అడుగుల చొప్పున వదిలిపెట్టాలి. అంటే ఇప్పుడు తూర్పు పడమర మూడు మూడు ఆరు అడుగులు వదిలిపెడితే ఇరవై ఒక్క అడుగులు స్థలం మిగులుతుంది. అదేవిధంగా ఉత్తరం దక్షిణం మొత్తం ఇరవై ఏడు అడుగుల స్థలంలో మూడు మూడు ఆరు అడుగులు వదిలితే ఇరవై ఒక్క అడుగులు ఉంటుంది. కనుక ఈ ఇరవై ఒక్క అడుగుల స్థలంలో ఇల్లు కట్టాలట. మిగిలినటువంటి ఈ యొక్క భాగమంతా కూడా, వదిలినటువంటి తొమ్మిదవ భాగమంతా కూడా పిశాచ స్థలము అని చెప్పబడుతుంది. ఈ యొక్క పిశాచ స్థలంలో ఏ విధమైనటువంటి నిర్మాణాలు కట్టకుండా చుట్టూ కూడా ఖాళీ వదిలి, అంటే ఇంటికి నాలుగు దిశల యందు కూడా తప్పకుండా ఖాళీ వదిలిపెట్టి కట్టాలి అనేటువంటిది శాస్త్ర నియమం. ఏదో దక్షిణము గాని పడమర కాని మూత ఉండాలి అని చెప్పి సరిహద్దులు చేర్చి కట్టకూడదు. తప్పకుండా నాలుగు దిశల యందు కూడా స్థలాన్ని విడిచిపెట్టి, అంటే పిశాచ స్థలాన్ని, పిశాచ భాగాన్ని విడిచిపెట్టి గృహ నిర్మాణం చేయాలని శాస్త్రం చెబుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు.